వెజ్ లో కూడా అద్దరిపోయే కర్రీస్ ఉంటాయబ్బా.
ఈ
చలికాలంలో పొద్దు పొద్దుగాల లేచి పని చేయాలంటే మన వల్ల అస్సలు కాదబ్బా.
మరీ
పొద్దు పొద్దుగాల లేవకపోయినా లేట్గా లేచినా సరే వంట మాత్రం చేయక తప్పదు.
ఈ
ఈ రోజు వంట విషయానికి వస్తే బీరకాయ శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నానబ్బా. బీరకాయ కర్రీ చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఓన్లీ బీరకాయ వండకుండా బీరకాయ శనగపప్పు లేదంటే బీరకాయ పెసరపప్పు లేదంటే బీరకాయ ఎగ్ వేసి చేయండి అబ్బా. బీరకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
మా
శ్రీవారికి వంట చేయడం రాదు కానీ వంట చేస్తున్నప్పుడు సలహాలు చెప్పడం మాత్రం వచ్చబ్బా. ఇంతకీ ఏంటి ఆ సలహాలు అనుకుంటున్నారా? బీరకాయ తెచ్చారనుకోండి, అందులో ఎగ్ వేసి వండు చాలా బాగుంటుంది అంటారు.
క్యాప్సికమ్
తెచ్చారనుకోండి అందులో కూడా ఎగ్స్ వేయి. అలాగే టమాటో తెచ్చారనుకోండి అందులో కూడా ఎగ్స్ వేసి వండు చాలా బాగుంటుంది అని అంటారు. ఈ ఎగ్స్ పిచ్చేంట్రా బాబు తల పట్టుకుంటాను.
అని
నిజానికి ఏ మాట మాట చెప్పాలి కానీ అలా వండితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన బీరకాయ శనగపప్పు విషయానికి వస్తే అద్దరిపోయింది కర్రీ.
వీడియో
నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకో.